Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. ప్రజా సమస్యల పరిష్కారంలో ఘనమైన పనితీరును చూపిస్తూ విజయవంతంగా రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న స్నేహశీలి మరియు ప్రియమిత్రుడు ఉండి శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు ఆంధ్ర శాసనసభ ఉప సభాపతిగా ఎన్నికైన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆయన్ని అభినందించారు. ఈ సందర్భంగా ఆయన అభినందించిన వారిలో పవన్ కళ్యాణ్తో పాటు లోకేష్ మరియు ఇతర మంత్రులు ఉన్నారు. ఈ సందర్భంగా శాసనసభ మొత్తం చప్పట్లతో మార్మోగింది. రఘురామకృష్ణరాజు గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో స్వపక్షంలోనే విపక్షంగా ఉంటూ ఆయన వ్యవహరించారు. మరియు ఆయనకు పార్లమెంటు సభ్యునిగా చేసిన అనుభవం కూడా ఉంది. వీటితో పాటు ఆయనకు అదనంగా ఒక ప్రముఖ పారిశ్రామికవేత్తగా కూడా రాష్ట్రమంతా సుపరిచితులు. మరి ఆయన రాష్ట్ర శాసనసభలో తనకున్న ఇటువంటి అపార అనుభవాన్ని ఏ విధంగా ప్రదర్శిస్తారో, మరి ప్రజలకు ఏ మేరకు ఆయన అసెంబ్లీలో ఏ విధంగా కనబరుస్తారో మనందరం వేచి చూడాలి. ఆయన ఎల్లప్పుడూ చిరునవ్వుతో ఉండడం మరియు కష్టాలను కూడా చిరునవ్వుతో ఆస్వాదించడం ఆయనకున్న మహాగుణంగా మనం చెప్పుకోవచ్చు. ఆయన ఎన్నికైన సందర్భంగా ముఖ్యమంత్రి మరి ఉప ముఖ్యమంత్రితో పాటు స్పీకర్ అయ్యన్న పాత్రుడు ముగ్గురు కలిసి ఆయన్ను కుర్చీల్లో ఆసీనుడవడానికి స్వాగతించడం ఒక అద్భుతమైన ఘట్టంగా మనం చెప్పవచ్చు.